Sir Harish Shankar గారు ఇక్కడ ఇక్కడ హరీష్ గారు ఇక్కడ. సార్, షాక్ తర్వాత మిరపకాయకు ఒక ఐదు సంవత్సరాలు పట్టింది, గ్యాప్ వచ్చింది మధ్యలో. తర్వాత గద్దలకొండ గణేష్ దగ్గర అక్కడి నుంచి mr bachchan రావడానికి మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పట్టింది. మధ్యలో పవన్ కళ్యాణ్ గారిది ఉన్న వన్ వీక్ నాకు తెలిసి వన్ మంత్ జరుగుతుంది షూట్. ఏంటి సార్ ఈ గ్యాప్? అక్కడ ఫైవ్ ఇయర్స్, ఇక్కడ ఫైవ్ ఇయర్స్.
అంటే మనకి ఆన్సర్ తెలియనప్పుడు వచ్చేదాన్నే గ్యాప్ అంటారు, ఇంకా దానికి ఆన్సర్ లేదు. సో పాండమిక్లో పాండమిక్లో సహజంగానే అందరితో పాటు నాకు కొంచెం టైం పోయింది. ఆ తర్వాత చాలామంది ఆ సినిమా లేట్ అవుతుంది కదా, వేరే సినిమా చేయండి చేయండి అన్నారు. ఆ సినిమా లేట్ అవుతుంది అని చెప్పి కోపంతోనో ఇంకో ఫీలింగ్తోనో బయటకు వచ్చి సినిమా చేయకూడదు. ఎప్పుడైతే మనం ఈ సినిమా బాగా తీయగలుగుతాం అన్నప్పుడే బయటకు వచ్చి సినిమా చేయాలి. సో కళ్యాణ్ గారు పాలిటిక్స్లో బిజీ అవడం మూలంగా ఇమీడియట్గా ఎలక్షన్స్ మూలంగా ఉండడంతో ఇమీడియట్గా ఈ సినిమాకి షిఫ్ట్ అయ్యాం. ఈ సినిమా నేను ఎప్పుడో రాసుకున్నాను, ఈ చేంజెస్ ఇవన్నీ ఎప్పుడో చేసుకున్నాను కాబట్టి I was easy to shoot. So this is fastest film my career. నాకు చాలా ఫాస్ట్గా తీసిన సినిమా ఇది. దీనికి వన్ అండ్ ఓన్లీ రీజన్ మా ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు. ఏ రోజు కూడా డెబ్బై ఎనిమిది రోజులు షూటింగ్లో ఏ రోజు కూడా షూటింగ్ ఆగకుండా అంత ఫాస్ట్గా ఫినిష్ చేసామంటే మేము అడిగిందే కాదు, మేము అడిగిన దానికంటే కూడా ఎక్కువ ఇచ్చారు విశ్వ గారు. అందుకే ఇంత ఫాస్ట్గా సినిమా చేసాం.
హరీష్ గారు, హరీష్
Sir మీ మీరు మీరు రవితేజ గారు, అమితాబ్ బచ్చన్ గారు ఫ్యాన్స్ అనే ఈ టైటిల్ పెట్టారా, లేకపోతే రిలవెంట్ ఉంటుందా స్టోరీకి ఏదైనా?
ఇప్పుడు మేము చాలామందికి ఫ్యాన్స్, అలా అని చెప్పి అన్ని టైటిల్స్ పెట్టలేం కదా.
హరీష్ హరీష్ గారు
సార్ సార్
కథ కథాపరంగా కథాపరంగా ఒక చిన్న పిట్ట కథ ఉంటుంది కథలో, అందుకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ టైటిల్ పెట్టింది రవితేజ గారే. mr bachchan టైటిల్ ఆయనే పెట్టారు, మిరపకాయ టైటిల్ కూడా అప్పుడు ఆయనే పెట్టారు. సో సెంటిమెంట్గా కూడా కలిసి వచ్చింది నాకు.
హరి హరీష్
సార్ ఈ మధ్యన ట్విట్టర్లో ట్విట్టర్లో మీరు ఒక యుద్ధం చేస్తున్నారు యుద్ధం చేస్తున్నారు మీరు ఒక మా సీనియర్ జర్నలిస్ట్.
ట్విట్టర్లో
ఆ యుద్ధం అయిపోయిందా సార్?
ఓకే, సీనియర్ జర్నలిస్ట్ ఎవరు? ఆయన ఇక్కడే ఉన్నాడు కదా, వెళ్ళిపోయారా? మూర్తి గారు.
అయిపోయిందండి, అయిపోయింది ఆ యుద్ధం.
ట్విట్టర్ చూడండి, అయిందో లేదో కంటిన్యూ అవుతుంది, మీకు తెలుస్తుంది సార్.
మీరు పొద్దున ఇంటర్వ్యూ ఇచ్చారు కదా ఆయనకి.
ట్విట్టర్కి ఒక లాంగ్వేజ్ ఉంటుంది సార్, అక్కడే మాట్లాడుకుందాం, ఇక్కడ ఓన్లీ ఇక్కడే మాట్లాడుకుందాం.
హ- హరీష్ గారు హరీష్ గారు ఇక్కడ అండి, ఇక్కడ హరీష్ హరీష్ సార్, ఇది ఇప్పుడు మీరు మీ మొదటి సినిమా నుంచి మీడియా వాళ్ళు చాలా సపోర్టివ్గా ఉన్నారు.
అవును,
అలాంటి వాళ్ళతోని చాలా అబ్యూజివ్ వర్డ్ యూజ్ చేసి ట్విట్టర్లో కామెంట్ చేయడం, ముసలి నక్క అని అనడం ఎంతవరకు ఆ, సమంజసం?
ఇది ఎలా ఉందంటే సార్, ఇది ఎలా ఉందంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఉంది. First of all first of all మీరు అన్నమాటే మళ్ళీ చెప్తున్నా, జర్నలిస్టులందరికీ మళ్ళీ చెప్తున్నా నేను, నా సక్సెస్ ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకోండి, అది ఒక ఎయిటీకో నైంటీకో వందకో రీచ్ అవ్వడానికి కారణం ఖచ్చితంగా మీరందరూ ఆ సినిమా సక్సెస్ అయినప్పుడు దాన్ని పది మందిలోకి తీసుకెళ్ళి మీరు చేసిన ప్రమోషన్, ఇందులో డౌటే లేదు. దానికి నేను సదా ఎల్లకాలం మీకు రుణపడి ఉంటా. నేను అక్కడ నేను పెట్టిన ట్వీట్లో ఎక్కడ జర్నలిస్ట్ అని కానీ పాత్రికేయుడు అని కానీ అనలా, అది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అట్ the same time ఒక ఇండివిజువల్ని ఐడెంటిఫై చేస్తున్నప్పుడు అది ప్రొఫెషన్ కాదు బేసిక్గా. అండ్ అబ్యూజివ్ వర్డ్స్ అని అన్నారు కదా మీరు, ఏ రోజు జర్నలిస్టులను నేను అబ్యూజివ్ వర్డ్స్ యూజ్ చేసినా మీరు ప్రూవ్ చేస్తే ఆ రోజు ఇప్పుడు చెప్పినట్టు thanks కాదు, సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ కోరుకుంటాం.
కానీ ఏదైనా ఏదైనా ఇష్యూ ఉంటే అండి ఫోన్లో కానీ ఇంకా పర్సనల్ కానీ మాట్లాడుకోవచ్చు.
హరీష్ గారు.
అదే సార్, మీరు కూడా ఫోన్లోనో పర్సనల్గానో మా డీటెయిల్స్ బయట పెట్టారనుకోండి, ఆ ఇష్యూయే లేదు. మీరు పబ్లిక్గా ట్విట్టర్లో పెట్టారు కదా, సో ట్విట్టర్లోనే సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.